సేవా తత్పరుడు, మానవతావాది, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలు అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలని ఆకాంక్షించే వ్యక్తి మన పార బాపట్ల పార్లమెంట్ సభ్యులు, లోక్సభ ప్యానల్ స్పీకర్, మాజీ డీజీపీ గౌరవ శ్రీ తెన్నేటి కృష్ణ ప్రసాద్ గారు. మార్చి రెండవ తారీఖున వారి జన్మదిన సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. కృష్ణప్రసాద్ అధికారిగా ఏ పదవిని అలంకరించినప్పటికీ ఆ పదవికే వన్నె తెచ్చారు. ప్రజానాయకుడిగా బాపట్ల పార్లమెంట్ పరిధిలో సమస్యలను తెలుసుకొని వాటికి పరిష్కారం చూపిన మహానాయకుడు తెన్నేటి కృష్ణ ప్రసాద్ గారు. ప్రజాసేవ చేయడానికి భగవంతుడు మీకు ఆయురారోగ్యాలు ప్రజా ప్రసాదించాలని, భవిష్యత్తులో మరి ఎన్నో ఉన్నత పదవులు అలంకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి జన్మదిన వేడుకలు ఎన్నో జరుపుకోవాలని భగవంతుని ప్రార్థిస్తూ మీ మూల్పూరి మాణిక్యారావు, ఎడిటర్, ఈ సాయంత్రం తెలుగు దినపత్రిక.